అనేటువంటి రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీలన్నింటినీ సమన్వయపరిచి ఏకాభిప్రాయంతో ఇటు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఆమోదింప చేయడంతో పాటుగా గవర్నర్ గారి ద్వారా కూడా రాష్ట్ర గవర్నర్ గారు ఏదైతుందో వీళ్ళ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాలకు సంబంధించి కల్పించాలని చెప్పని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందో నలభై రెండు శాతం రిజర్వేషన్, దాని లీగల్ పరిశీలనతో ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి ఏదైతుందో నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా, so that to get legal protection for it, దానికి ఒక చట్టబద్ధత కల్పింప చేయబడే విధంగా మరి కేంద్ర ప్రభుత్వానికి నైన్త్ షెడ్యూల్ చేర్చబడే విధంగా ప్రతిపాదించటం. మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో దాదాపు నాలుగు మాసాలు గడుస్తుంది, ఇంతవరకు దానిపై నిర్ణయం తీసుకోలేక నాంచివేత ధోరణి అవలంబించడంతో మరి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహణ అనేది అటు హైకోర్టు తీర్పనే కాకుండా అదర్వైజ్ ఆల్సో స్థానిక సంస్థల ఎన్నికలు జాప్యం కావడంతో మన కేంద్రం నుండి రావాల్సిన నిధుల విడుదల జాప్యం అవుతుందన్నటువంటి ఒక భావనతోని శాసనసభలో ఆమోదింప చేయబడ్డటువంటి ఒక బిల్లుకు మరి ఒక ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం భావించడం జరిగిందో దాన్ని కూడా మరి అమలుకు రాకుంటే ఏదైతుందో అడ్డుకునే విధంగా మరి తిరిగి గవర్నర్ గారు కేంద్ర హోంశాఖకు నివేదించటం, ఒక విధంగా రాష్ట్రంలో వీళ్ళ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాల వారిని అందరినీ కూడా ఆందోళనకు గురి చేస్తుందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ పాలక పక్షం భారతీయ జనతా పార్టీ ఏదైతుందో రాష్ట్రంలో శాసనసభలో ఎప్పుడైతే బిల్లు ఇది మతపరంగా గతం గతం నుండి గుర్తింపు పొందినటువంటి ఒక సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు ఒక వర్గాలు మాత్రమే ఇందులో చేర్చబడ్డాయి. No other caste is included in it. అది హిందువులలో కానివ్వండి, ముస్లింలలో కానివ్వండి. మన రాష్ట్రంలో ఏదైతుందో ముస్లింలలో ఏ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలు గుర్తించి మరి నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించబడే విధంగా మరి ఇప్పుడు రెండు వేల నాలుగులో అది అమలు తీసుకురావడం జరిగింది.
అది సుప్రీంకోర్టులో ఉన్నది. అది ఇందులో నూతనంగా అదనంగా చేర్చేటువంటి ఒక అంశం ఇది లేదు. చిత్రం ఏంటంటే వీళ్ళ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాల రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉందని మనం భావించినమే. ఈ యాభై ఆరు శాతంలో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక హిందూ సమాజం ఉన్నది, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక ముస్లిం సమాజం కూడా ఉన్నది. అంటే మీరు ఏ ముస్లిం సమాజం గురించి మాట్లాడుతున్నారో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ముస్లిం జనాభా పది శాతం ఇందులో చేర్చడంతో అది యాభై ఆరు చేరుకున్నది. Suppose if you take out the ten percent of socially backward Muslim, it will come to only forty six. యాభై ఆరులో పది తొలి పది తీస్తే ఎంత అవుతుందన్నా? అంటే ఇంకో విషయం ఏంటంటే పిల్లలు స్థానిక సంస్థలకు సంబంధించి there is no categorization. అది ఏబిసిడిఈ ఉంది కదా, ఏబిసిడి హిందూ సామాజిక వెనుకబడ్డ వర్గాలకు సంబంధించింది అయితే, ఈ ఏదైతుందో ముస్లిం సామాజిక వెనుకబడ్డ వర్గాలకు సంబంధించింది. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లో there is no categorization. మన గ్రామీణ ప్రాంతం చూస్తే Muslim population is not even one percent. You take any village. మనం ఏ గ్రామాన్ని తీసుకున్నా పట్టణ ప్రాంతాలు మినహా గ్రామాలలో ముస్లిం జనాభా ఒక శాతం మించి లేదు. వీళ్ళు కల్పించబడిన నలభై రెండు శాతం రిజర్వేషన్ మన మండలాలలో కానివ్వండి, సర్పంచ్ స్థానాల్లో కానివ్వండి, జిల్లా పరిషత్ స్థానాల్లో కానివ్వండి, ninety nine percent of all such seats ఇవన్నీ కూడా హిందూ సమాజాన్ని గెలుచుకునే అవకాశం ఉంటుందని చెప్పి అంటున్నా. ఇవాళ పట్టణాలలో రిజర్వేషన్ ఎక్కడ ఏ సమాజం ఆధిక్యతతో ఉంటుందో వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది. రిజర్వేషన్ ఏ విధంగా ఉన్నా కానీ ఏ సమాజం ఆధిక్యతతో ఉంటుందో వారు గెలిచే అవకాశం ఉంటుంది. మీరు వాస్తవాలను ఏదిస్తుందో వక్రీకరించి ఇవాళ ఈ నైన్త్ షెడ్యూల్లో చేర్చడం జాప్యం చేయడంతో రాష్ట్రంలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది, ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది అంటున్నాయి. ఇవాళ విద్యా ఉద్యోగాలకు సంబంధించి యాజ్ it is ఇరవై తొమ్మిది శాతం అమలవుతుంది రాష్ట్రంలో. విద్యా ఉద్యోగాలలో ఇరవై తొమ్మిది శాతం అమలవుతుంది. స్థానిక సంస్థలు ఏదైతుందో ఇరవై నాలుగు శాతం అమలవుతే విద్యా ఉద్యోగాలలో ఇరవై తొమ్మిది శాతం అమలవుతుంది. సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి హిందూ సమాజం ఇరవై ఐదు శాతం ఉంటే విద్యా ఉద్యోగాలలో ఇలా సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి ముస్లిం రిజర్వేషన్ ఫోర్.